మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే అనిల్ రావిపూడితో మూవీ అంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. త్వరలో అనౌన్స్మెంట్ రానుందని వార్తలు వస్తున్నాయి. చిరుతో మూవీని అనిల్ రావిపూడి కూడా కన్ఫర్మ్ చేశాడు. ఇప్పుడు ఈ క్రేజీ కాంబో మూవీ నుంచి టీజర్ రానుందని టాక్. ఇంతకీ నిజమేనా?
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో గ్రాండ్గా రీ ఎంట్రీ ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి ఆ తర్వాత తన స్థాయికి సినిమాలు చేయలేదనే అసంతృప్తి అభిమానుల్లో ఉంది. వాల్తేరు వీరయ్య మినహాయిస్తే ఆయన తర్వాత చిత్రాలేవి సంతృప్తికర ఫలితాలు అందుకోలేకపోయాయి. ముఖ్యంగా ఆచార్య, బోళాశంకర్ ఫలితాలు చిరు ఆయన అభిమానులు అస్సలు జీర్ణించుకోలేనివే. చిరు ఇమేజ్ చట్రం నుంచి బయటకు వచ్చి నవతరం దర్శకులతో పనిచేయాలని అభిమానులు ఆశిస్తున్నారు. వారి ఆకాంక్షలకు తగ్గట్టే వశిష్ఠ, శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడి లాంటి నవతరం దర్శకుల సినిమాలను లైన్లో పెట్టాడు మెగాస్టార్. ఇందులో వశిష్ఠతో చేస్తున్న విశ్వంబర చివరి దశలో ఉంది. ఇక మిగతా రెండు చిత్రాలు ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తాయన్నది తేలాల్సి ఉంది. శ్రీకాంత్ చిత్రమే ముందు అనౌన్స్ చేశారు కాబట్టి అదే మొదలవుతుందేమో అనుకున్నారు. కానీ అది వాస్తవం కాదని తెలుస్తుంది. ప్రస్తుతం నానితో ఓ సినిమా చేస్తున్న శ్రీకాంత్ అది పూర్తయ్యాక చిరు సినిమాను ఆరంభించడానికి టైం పడుతుంది. ఈలోపు అనిల్ రావిపూడితోనే చిరు సినిమా ఉండబోతుంది. ఈ చిత్రం వచ్చే సంక్రాంతిని టార్గెట్ చేస్తున్నట్లు సమాచారం. అనిల్ స్క్రిప్టు, మేకింగ్ రెండిట్లోనూ చాలా ఫాస్ట్గా ఉంటాడు. చిరు సినిమాను ఇంకో మూడు నెలల్లోనే అతను మొదలు పెట్టేయనున్నాడట. కాబట్టి ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ కొట్టిన అనిల్ వచ్చే ఏడాది చిరు సినిమాతో బాక్సాఫీస్ను షేక్ చేయనున్నాడన్నమాట. ఈ సినిమా చిత్రీకరణ మొదలు కావడానికి ముందే ఒక స్పెషల్ టీజర్ రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. మహాశివరాత్రికి ఈ టీజర్ లాంచ్ అవుతుందని అంటున్నారు. జైలర్ టూ తరహాలోనే ఒక అనౌన్స్మెంట్ టీజర్ను స్పెషల్గా షూట్ చేయనున్నారట. ప్రస్తుతం కాన్సెప్ట్ రెడీ చేసే పనిలో అనిల్ ఉన్నాడని, త్వరలోనే దాని చిత్రీకరణ జరుగుతుందని చిత్రవర్గాలు అంటున్నాయి. ఈ చిత్రాన్ని షైన్ స్క్రీన్స్ సంస్థ ప్రొడ్యూస్ చేయబోతుంది. ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కు పండగే కదా.